మూల కూడా సాంబార్ వాటర్ వాటర్ పాలు కూడా వాటర్ వాటర్ ఈ రెండు మూడు లీటర్స్ ఒక ఫైవ్ లీటర్స్ అయినా సైడ్ పెట్టుకొని మార్నింగ్ నుంచి సాయంత్రం దాకా సాయర్స్ వారు మేడం ఫీచర్స్ వారు టైం కష్టవారు రెండు వేల ప్రతి ఒక్క మేడమ్ సరి ఉండాలి మేడం గంటలకు పన్నెండు గంటలకు వచ్చినాక మళ్ళీ టైం కాక ముందుకే పోతాడు వస్తుంది పన్నెండు గంటలకి ఇంకా లెస్ కూడా చెప్పడానికి రాదు స్టాఫ్ అంత స్టాఫ్ రూమ్ లోనే కూర్చోండి టీవీ ముందు కొద్దిసేపు ఫ్యూచర్ పెట్టి త్రీ అయితే ఫోర్ కంటి దాకా కూడా కలు ఉన్నారు ప్రతి దాంట్లో ఇన్వాల్వ్ అయితే అని మమ్మల్ని తింటారు ప్రై రోజు మీరు ఏమో క్లాస్ గురించి మాట్లాడుతుంది మీరు అమ్మడోరు ఎస్టీఓరు ఎస్సీ వాళ్ళని మాట్లాడుతుంది మీరు స్మెల్ స్మెల్ వస్తుంది వాటర్ చేయరా

ఫైవ్ లీటర్స్ అయినా సైడ్ పెట్టుకొని మార్నింగ్ నుంచి సాయంత్రం దాకా సైడ్ అవుతారు మేడం ఫీచర్స్ ఫీచర్స్ వారు టైం అస్సలు రెండు వేల ప్రతి ఒక్క మేడం ఉండాలి కదా మేడం అసలు అస్సలు ఉన్నారు పన్నెండు గంటలకు వస్తారు పన్నెండు గంటలకు వచ్చినాక మళ్ళీ టైం కాకముందుకే పోతారు వస్తుంది పన్నెండు గంటలకే ఇంకా లెస్ కూడా చెప్పడానికి రారు స్టాఫ్ స్టాఫ్ రూమ్ లోనే కూర్చోండి టీవీ కొద్దిసేపు పెట్టి త్రీ అయింది అంటే చెప్తారు ఫోర్ థర్టీ దాకా కూడా